నాన్న అను. అమ్మా అను. అను, అమ్మా అను. తాత.
తాత.
అమ్మా.
అమ్మ.
నాన్న.
నాన్న.
అత్త.
అత్త.
మామ.
మామ.
అన్నా.
అన్న.
బావా.
అద్దికై.
నానమ్మ.
అవ్వ.
నానమ్మ అను. నానమ్మ. అవ్వ ఎవరు?
అవ్వ.
ఎవరు అవ్వ? ఆ? శాన్, అవ్వ ఎవరు చెప్పు.
ఏ, పడతావు.
దో సైకిల్ బండి బయటికి పడేయ్, ఫస్ట్ పడేయ్. బెడ్షీట్ కప్పల్లా? రా, నేను కప్పుతారా, పనుకుందురా ఈడ. రా, బెడ్షీట్ ఇక్కడ ఎత్తుకురా. రా, రా, బెడ్షీట్ తీసుకురా, ఇక్కడ తీసుకురా, కప్పుతారా. ఏసీ ఆన్ చేయలేదా ఇంకా? ఆ? ఇక్కడ రా, నేను కప్పుతా. తీసుకురా ఇక్కడ బెడ్షీట్. రా, ఇక్కడ పరుస్తారా. శాన్, ఇద్దా, ఇక చూడు ఒకసారి. శాన్, అయ్, దయ్యం చూడు ఈడ. సెల్లులో చూడు నాన్న, ఇక్కడ చూడు, ఇద్దా. ఇద్దా, ఇద్దా, ఇద్దా. ఇద్దా, నా కళ్ళ చూడు, ఇద్దా. శాండీ, ఏయ్, ఇద్దా, ఇక్కడ చూడు. నేను చూడు ఎట్లున్నాను, ఎక్కిరిత్తన్నా. ఇద్దా. ఏయ్, శాండీ, రే, ఇగో చూడు ఒకసారి.